ఈ పురుగు రేటు 75 లక్షలు. దాని ప్రత్యేకత ఏంటో తెలుసా? ఒక పురుగు ధర 75 లక్షలు అంటే మీరు నమ్మగలరా? పైగా అదేదో భారీ ఆకారంలో ఉంటుందా అంటే అది లేదు. చిన్నగా ఉండే ఈ పురుగు లక్షల్లో పలుకుతుంది. అది విన్న ప్రతి ఒక్కరూ ముక్కు మీద వేలేసుకుంటున్నారు. పురుగు 75 లక్షలు ఏంటి అని ఆశ్చర్యపోతున్నారు. ఒక రకమైన చెక్కను తిని జీవించే ఆ పురుగు అంత ధర ఎందుకు అనే చర్చ ఇప్పుడు జరుగుతుంది. దానివల్ల ఏం ఉపయోగం అనేది ఇప్పుడు బాగా చర్చించుకుంటున్నారు. స్టాంగ్ బిటిల్ అనే ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన పురుగు గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం. ఇంకా దీని విశేషాలు ఏంటంటే, ప్రపంచంలోనే అత్యంత అరుదైన కీటకంగా ఈ స్టాంగ్ బిటిల్స్ కు పేరుంది. ఈ స్టాంగ్ బిటిల్ పురుగును అదృష్టానికి చిహ్నంగా అంతా భావిస్తారు. ఇది చెక్కలపై ఆధారపడి జీవించే కీటక జాతికి చెందిన పురుగు. ఈ స్టాంగ్ బిటిల్ అటవీ పర్యావరణంలో చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. లండన్ కు చెందిన నేచురల్ హిస్టరీ మ్యూజియం ప్రకారం ఈ స్టాంగ్ బిటిల్ అనే పురుగు బరువు కేవలం 2 నుంచి 6 గ్రాముల మధ్యలో మాత్రమే ఉంటుంది. ఇది 3 నుంచి 7 సంవత్సరాలు మాత్రమే జీవిస్తుంది. మగ స్టాంగ్ బిటిల్ పురుగు కూడా 35 నుంచి 70 మిల్లీమీటర్ల పొడవు, ఆడ పురుగులు 30 నుంచి 50 మిల్లీమీటర్ల పొడవులో ఉంటాయి. ఈ పురుగుకు స్టాంగ్ బిటిల్ అనే పేరు రావడానికి వెనక ఒక పెద్ద కథ ఉంది. ఈ స్టాంగ్ బిటిల్ కు కొన్ని కొండీలు మగ జింకల కొమ్ములాగా ఉంటాయి. అందుకే వీటిని స్టాంగ్ బిటిల్స్ అని పిలుస్తారు. ఈ స్టాంగ్ బిటిల్స్ అనే కీటకాలకు రకరకాల చికిత్సల్లోనూ ఉపయోగిస్తారు. పైగా అదృష్టానికి గుర్తుగా కూడా భావిస్తుండడంతో దీనికి అంత ధర పలుకుతుందని లండన్ నేచురల్ హిస్టరీ మ్యూజియం పేర్కొంది. మగ స్టాంగ్ బీటిల్స్ సంతానోత్పత్తి సమయంలో ఆడ స్టాంగ్ బీటిల్స్ తో జత కట్టేందుకు ఈ కొండీలను పరస్పరం కొడుతూ చిత్రమైన శబ్దాలు చేస్తాయి. ఇక ఈ స్టాంగ్ బీటిల్స్ కేవలం ఉష్ణమండల ప్రాంతంలో వేడిగా ఉన్న ప్రాంతాల్లో మాత్రమే ఎక్కువగా జీవిస్తాయి. వీటికి చలి అస్సలు ఉండదు. ఎక్కువగా అడవుల్లోనే జీవిస్తూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో తోటలకు, పార్కులకు వంటి జనారణ్య పరిసరాల్లో కూడా నివసిస్తాయి. ఎండిపోయిన చెట్ల బెరడును ఆవాసంగా చేసుకొని ఈ స్టాంగ్ బిటిల్స్ నివసిస్తూ ఉంటాయి. చెట్ల నుంచి వచ్చే సాప్ అనే ద్రవాన్ని, కుళ్ళిపోయిన పండ్ల నుంచి వచ్చే తీపి స్రవాలను తిని పెద్ద స్టాంగ్ బిటిల్స్ బ్రతుకుతాయి. లార్వా దశల్లో ఈ స్టాంగ్ బిటిల్స్ తీసుకున్న ఆహారం నుంచి వచ్చే శక్తిపైనే ఎక్కువగా ఆధారపడి జీవిస్తాయి. మొదటి దశలో తన పదునైన దవడలతో ఈ స్టాంగ్ బిటిల్స్ కలపలను తీల్చి తింటాయి. కేవలం ఎండిపోయిన చెట్లని మాత్రమే తమ ఆహారంగా చేసుకుంటాయి.